గట్టిగా చప్పట్లు కొడుతూ దేవునికి స్తోత్రం తెలియజేద్దాం. ఎందుకంటే ఎన్ని స్తోత్రాలు చేసినా, ఎన్ని ఘనత కార్యాలు చేసినా, ఎంత మహిమపరిచినా ఆయన చేసిన మేలు ముందు కొంచెమే. ఆయన చేసిన మేలు ముందు కొంచెమే. అందుకే ఆయన అంటున్నాడు, ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠము. ఆయన సీట్ ఏంటో తెలుసా? నీ నా స్తుతులే. దేవునికి స్తోత్రం. ఈ స్తుతుల మీద ఆసీనుడిగా ఉండడానికి యేసయ్య రెడీగా ఉన్నాడు. యేసు మన యొద్దకు రావడానికి సిద్ధముగా ఉన్నాడు. మనకు చాలిన దేవుడిగా ఉండడానికి ఆయన is ready, సిద్ధమే. మనం సిద్ధమేనా? దేని కొరకు సిద్ధం? మనం స్తుతించడానికి సిద్ధంగా ఉండాలి. దేవుని ఘనపరచడానికి సిద్ధముగా ఉండాలి. దేవుని మహిమపరచడానికి మనం సిద్ధంగా ఉంటే ఆయన మనకి తోడుగా ఉండడానికి, మనకు సమీపమైపోవడానికి, మనకి దగ్గరైపోవడానికి ఆయనైతే సిద్ధంగా ఉన్నాడు. నువ్వు ఎప్పుడు పిలుస్తావో వచ్చేస్తానన్నట్లుగా ఆయన ఎదురు చూస్తున్నాడు. దేవునికి స్తోత్రం. అందుకే అంటున్నాడు యేసు, ఏమంటున్నాడు తెలుసా? ఇదిగో నేను తలుపు నందు నిలబడి నేను తట్టుచున్నాను, ఎవడైనను నా స్వరము విని, ఏం విని? నా స్వరము విని తలుపు తెరుస్తారో నేను వాళ్ళ దగ్గరికి ఏం చేస్తానో తెలుసా? నేను వాళ్ళ యొద్దకు వెళ్ళిపోతానంట. వారితో నేను, నాతో అతడు కలిసి భోజనము చేస్తాడు. దేవునికి స్తోత్రం. ప్రకటన గ్రంథం మూడవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనంలో ఈ అద్భుతమైన మాట సెలవిస్తున్నాడు. ఎవరితో పాటు కలిసి సహవాసం.